నా పేరు రమేష్, కన్నేపల్లి. ఇన్ని ప్రభుత్వాలు మారినావి, ఇంతమంది ఎమ్మెల్యేలు మారినారు, ఇంతమంది మంత్రులు మారినారు, కానీ కన్నేపల్లి బ్రిడ్జ్ నూరు ఏళ్ళు కళ ఇది. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినారు కానీ ఎవరు కాలేదు. అదే ఎమ్మెల్యే Amilineni Surendra Babu గారు ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు ఎన్నికల హామీ ముందు ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే, ఈ కన్నేపల్లి బ్రిడ్జ్ ఖచ్చితంగా చేసి చూపిస్తాను, కన్నేపల్లి రోడ్డు కూడా వేసి చూపిస్తాను, మాటలు కాదు చేసి తర్వాత చూపిస్తాను అని చెప్పాడు. అదేవిధంగా మాట ప్రకారం ఖచ్చితంగా చేసి చూపించినాడు. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు గోవిందు. ఎక్కడైనా కళ్యాణదుర్గం వెళ్ళాలన్నా రాయదుర్గంకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉండేటిది. ఇక్కడ ఈ పగిరి అనేది ఒకటి ఉంది. ఆ పగిరిలో మాకు నీళ్ళు వస్తే ఒక ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఆ నీళ్ళు ఇంకిపోకుండా అలాగే పారుతూ ఉండేటివి. హాస్పిటల్కి పోవాలన్నా ఇబ్బంది, కళ్యాణదుర్గం పోవాలన్నా ఇబ్బంది. మాకు రోడ్డు కూడా బాగలేదు. ఆ రోజు వెనకల్లో హామీ ఇచ్చాడు చేస్తానని, కాకపోతే ఆయన హామీ ఇచ్చిన దానికన్నా ఎక్కువగా మాకు పనులు చేస్తున్నాడు మా సురేంద్రబాబు సారు.
నా పేరు రాజేష్. గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఇంతకుముందు భూమి పూజ చేసి వెళ్ళిపోయినారు, అంతేగాని దీని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వచ్చిన Amilineni Surendra Babu ఉదయించే సూర్యుడు ఉన్నట్టు మాకు మా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఏదైనా ప్రజలకి కష్టం వచ్చిందంటే వెంటనే ఉంటాడు, మా పక్కనే ఉంటాడు. ఈ బ్రిడ్జి వచ్చేసి గత వంద సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు కానీ ఎవరు చేయలేదు. వస్తున్నారు, చూసుకుని పోతున్నారు. ఇది ప్రజలకి ఒక కళ మాదిరిగా ఉండేది, నిలిచిపోయేది. అలాంటిది ఇప్పుడు ఇది కళ్యాణదుర్గం టు రాయదుర్గానికి ఈ రోడ్డు ఇంతకుముందు ఉన్న పరిస్థితుల్లో ఎవరు నీళ్ళు వచ్చేటప్పుడు ఎవరు దాటుకోవడం పరిస్థితి. ఏదైనా కానీ మనం పోవాలంటే అయినా ఇట్లా పదహారు కిలోమీటర్ రాయదుర్గానికి పోవాలా, కాని పక్షంలోన మన వాళ్ళు వంద కిలోమీటర్ పోవాలా. ఇట్లా పోతే షార్ట్ కట్, వేరే రూట్ అంటే పోతే నలభై కిలోమీటర్లు ఎక్కువ వచ్చేది. ఇప్పుడు జనానికి అందరికీ అనుకూలంగా ఉంటుంది. ధన్యవాదాలు సార్ ఎమ్మెల్యే గారు.